Hello guys, welcome back to my channel Aha Teju. ఏంటబ్బా పొద్దు పొద్దున్నే రెడీ ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? నేను ఒకటే కాదు, మా మమ్మీతో కలిసి కంచి టెంపుల్కి వెళ్తున్నాను అనమాట. ఎర్లీ మార్నింగే రెడీ అయ్యేసి తిరుపతి బస్ స్టాండ్కి అయితే ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్ళిపోయాము. ఇక్కడ ఇండియన్ ఫ్లాగ్ అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ఎగురుతూ, చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో అందుకే క్లిప్పింగ్ తీశాను. ఇప్పుడు నేను కంచి గురించి పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. అండ్ మనం కంచికి వెళ్ళాలంటే మనం తిరుపతి బస్ స్టాండ్లో లోపలికి వెళ్ళిన బస్సెస్ ఉంటాయి, లేదంటే ఇప్పుడు నేను ఫ్లాగ్ చూపించాను కదా, అక్కడ కూడా బస్సెస్ పెట్టుకుంటారు, నేరుగా కంచికి ఉంటాయి, లోపల కూడా ఉంటాయి అన్నమాట బస్ స్టాండ్ లోపల. నేనైతే ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ అలా అయింది టైం. పాండిచేరి బస్సు ఉన్నిందనమాట, డైరెక్ట్గా పాండిచేరి వెళ్ళే బస్సు కంచి టికెట్ తీసుకున్నాము. ఇదే అనమాట డైరెక్ట్ పాండిచేరి వెళ్ళే బస్సు అనమాట. కంచిలో మనకు మెయిన్ రోడ్లో దింపేస్తారు, అక్కడే ఆటోస్ అంతా అవైలబుల్గా ఉంటే నేను ఫర్దర్గా చెప్తానమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ కాపేస్తే onion dosa, plain dosa and idli order చేసుకొని తినేసి వెళ్ళిపోయామన్నమాట. మెయిన్ రోడ్లో దింపేస్తారు మనల్ని తిరుప I mean మనం జర్నీ చేసిన వచ్చిన బస్సులో. నార్మల్ ఆటోస్ అస్సలు ఎక్కకండి, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ to అలా డిమాండ్ చేస్తారు. నార్మల్గా పెద్ద ఆటోస్ ఉంటాయన్నమాట, షేర్ ఆటోస్. షేర్ ఆటోస్ అంటే మన నార్మల్ ఆటోస్ లాగా షేర్ ఆటోస్ కాదు, వ్యాన్ లాగా ఉంటుంది అనమాట. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫస్ట్ విజిట్ చేయాల్సింది వచ్చేసి శ్రీ వరదరాజ పెరుమాల్ టెంపుల్. అండ్ ఇక్కడే అనమాట బంగారు బల్లి, వెండి బల్లి, పాపాలన్నీ పోతాయంటారు కదా, బల్లి దోషం ఏమన్నా ఉంటే ఆ టెంపుల్ అనమాట. ఆ టెంపుల్లోనే అనమాట ఇవి ఉండేది, వరదరాజ పెరుమాల్ టెంపుల్. ఇక్కడికి ట్వంటీ రూపీస్ ఇస్తే మనకు దింపేస్తారనమాట. వీడియో తీయకూడదు అనుకున్నాను, చాలా మంది తీస్తుంటే ఒక చిన్న క్లిప్ తీసాను అనమాట, మీరు కూడా దర్శించుకోండి. అండ్ వరదరాజ పెరుమాల్ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. పురాతనమైన ఆర్కిటెక్చర్ అండ్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట. లోపల ఇంకా టెన్ రూపీస్ ఎంతో తీసుకుంటారు ద ఆ బంగారు బల్లి అవి దర్శించుకోవడానికి. అండ్ మొత్తం అంతా ఒక చిన్న చిన్ని క్లిప్పింగ్స్ తీసుకొని ఇంకా నెక్స్ట్ బయలుదేరిపోయాము కంచి కామాక్షమ్మ టెంపుల్కి. ఇదే అనమాట ఆ ఆటో నేను చెప్పింది. అండ్ మెయిన్ నోటీస్ ఏంటంటే ఎయిట్ టు ట్వెల్వ్ వరకే అనమాట, మధ్యాహ్నం క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ టు ఎయిట్ ఉంటుంది. సో ట్వెల్వ్కి అంతా క్లోజ్ చేసేస్తారు గుడిలో. ఆ లోపలే దర్శించుకుంటే ఎర్లీ మార్నింగ్ దర్శించుకోండి. అండ్ కంచి కామాక్షమ్మ టెంపుల్కి కూడా ట్వంటీ రూపీస్ తీసుకున్నారు వరదరాజ పెరుమాళ్ టెంపుల్ నుంచి. అండ్ ఇక్కడికైతే వచ్చేసాము. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లేస్. యాక్చువల్లీ నేను చాలా ఇయర్స్ తర్వాత వస్తున్నాను. ఎప్పుడో నేను చిన్నప్పుడు టూర్ తీసుకెళ్లారు మా స్కూల్ వాళ్ళు, దాని తర్వాత ఒక్కసారి వెళ్ళాను అనుకుంటా నేను కూడా, నాకు అసలు గుర్తే లేదు. చాలా తర్వాత రోజుల తర్వాత చూస్తున్నాను. చాలా అంటే చాలా డెవలప్ అయింది, చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట Kanchi Kamakshamma temple. And Kanchi Kamakshamma temple వెనకాలే ఆది కామాక్షమ్మ సంథింగ్ టెంపుల్ ఉంది, అది ఇంకా పవర్ఫుల్ అంట, అది తప్పకుండా దర్శించుకోవాలి అని చెప్పారు. Actually if I was not wrong Adi Kamakshamma temple అనే అనుకుంటున్నాను, పేరు మర్చిపోయాను యాక్చువల్లీ. ఇంకా ప్రసాదం తీసుకొని తింటూ అలా బ్యూటిఫుల్ నేచర్ని ఎంజాయ్ చేస్తూ దర్శించుకొని దేవతని. అండ్ ఇక్కడ పావురాలు అండ్ చేపలు చాలా ఉన్నాయన్నమాట కోనేరులో. I mean పిల్లలు అందరూ ఏదో స్నాక్స్ లాగా వేస్తున్నారనమాట, సంథింగ్ బిస్కెట్స్ ఏదో. I mean చాలా వచ్చేసాయి అనమాట. ఫిషెస్ చూడండి ఎంతో, my God ఎన్ని ఉన్నాయో అసలు. అండ్ టెంపుల్ వైబే చాలా వేరుగా ఉంది. కంచికి ఖచ్చితంగా విజిట్ చేయండి. వరదరాజ పెరుమాళ్ టెంపుల్కి అండ్ కంచి కామాక్షమ్మ టెంపుల్కి. అండ్ దీని వెనకాలే కొంచెం బయటికి వెళ్తే మనకి ఆది కామాక్షమ్మ టెంపుల్ ఉంటుంది. సేమ్ ఇదే అనమాట. నేను ఇక్కడ ఉయ్యాలు ఎందుకు కట్టారని నేను అనుకుంటున్నానంటే పిల్లలు పుట్టడానికి ఏమైనా ముక్కొని కట్టుంటారేమో ఉయ్యాలని నేను అనుకున్నాను. అదే కరెక్ట్ అనుకుంటాను. ఇదే అనమాట ఆ గుడి. చాలా పవర్ఫుల్ అంట ఈ అమ్మవారు. ఇది ఖచ్చితంగా దర్శించుకోండి. అండ్ ఇక్కడ మెయిన్ ఏంటంటే ఆటో వాళ్ళకి శారీ షాప్కి బాగా టైఅప్ ఉన్నట్టుంది. అండ్ ఏ ఆటో ఎక్కినా కానీ షాపింగ్ తీసుకెళ్ళిపోతారు. అలా ఒక్క ఆటో తీసుకెళ్ళిపో I mean గుడి దగ్గరికి తీసుకెళ్తానని చెప్పి ఇంకా షాపింగ్ కూడా ఒక చీర తీసుకున్నాను, తీసుకోకపోతే బాగుండదని. మళ్ళీ ఇంకొక ఆటో వెళ్తా ఉన్నాము బస్ స్టాండ్కి వెళ్ళడానికి. అక్కడ ఇంకొక అతను షాపింగ్ అన్నాడు అనమాట. సరే చూద్దామని చెప్పి వెళ్ళి టెన్ థౌసండ్ బిల్ చేసుకొని వచ్చామన్నమాట. చీరలు అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ పూజ చేసి మరీ ఇచ్చారు. నాకు చాలా బాగా నచ్చింది అనమాట. వాళ్ళ సంస్కారం అంతా చాలా క్యూట్గా అనిపించింది. అండ్ నెక్స్ట్ మళ్ళీ రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయాము. దారిలో ఇంకా లంచ్ కాపారు. Chapati and paneer fried rice order చేసుకొని ఇంకా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. Please do like, share and subscribe.